హాయ్ అండి, ఏంటి రైస్ చూపించేస్తున్నాను అనుకుంటున్నారా? ఒక గ్లాసుడు బియ్యానికి 5 గ్లాసులు వాటర్ వేసి మనం రైస్ మెత్తగా కుక్కర్లో ఉడికించేసుకుందామండి. మెత్తగా అని ఎందుకంటున్నానంటే రాగి సంగటి చేసుకుందాం ఫ్రెండ్స్ ఈరోజు. ఇదిగోనండి మెత్తగా అయిపోయింది. కుక్కర్ పెట్టేసి తీసేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసేసుకుందాం. వేసుకుని బాగా మెత్తగా కదిపేసుకుందామండి. ఈ మెత్తగా కదిపేసుకున్నాక ఇంకేముంది, రాగి పిండి ఒక గుంట గరిటెడు రాగి పిండి తీసుకుని ఇందులో ఈ రైస్ మెత్తగా ఉడికిపోయి కదిపేసుకున్న రైస్లో వేసుకుంటూ వేసేసుకుని ఉండ కట్టకుండా కదిపేసుకుందాం. కొత్త కొత్తలాడుతూ ఉడుకుతూ ఉంది. ఇప్పుడు కదిపేసుకుందాం అండి. కదిపేసుకుంటే రాగి పిండి కూడా బాగా ఉడికిపోయి రాగి సంగటి అయితే తయారైపోతుంది. ఇందులో ఏముందండి, నెయ్యి వేసుకుంటే దాని రుచే వేరే లెవెల్ అండి. కొంచెం నెయ్యి కూడా వేసేసుకుందాం, కానీ బాగా కదుపుకుందాం ఫ్రెండ్స్. అలా ఉడకాలి. బాగా కదుపుకున్న తర్వాత నెయ్యి వేసుకుని మళ్ళీ ఇంకొకసారి అడుగుకంట కలిసేలాగా అలా కదిపేసుకుందాం. కలిపేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో కాంబినేషన్ ఏంటనుకుంటున్నారు, కంద, పచ్చిరొయ్యలు, కోడిగుడ్లు పులుసు. ఇది వేసుకు తింటే అబ్బా మళ్ళీ మళ్ళీ రాగి సంగటి ఈ కంద పులుసు వేసుకు తింటారండి, అంత బాగుంటుంది. మీరు ఒకసారి ఈ ప్రాసెస్లో చూడండి. మన ఛానల్లో కంద పులుసు కూడా ఉంది, ఒకసారి అయితే చెక్ చేసేసేయండి. ఇప్పుడైతే ఇది గోరువెచ్చగా ఉండగానే ఒక బౌల్లోకి తీసేసుకుని తీసుకుందాం. అసలు కొంచెం గోరువెచ్చగా ఉండగానే తినాలండి, చాలా చాలా బాగుంటుంది. నేను రాగి జావ పెట్టాను, రాగి పిండితో దోశలు కూడా వేశాను. రాగి సంగటి అయితే అక్క చెప్పిన తర్వాతే చేశానండి, చాలా బాగుంది. ఆ నెయ్యి వేసుకుని ఇలా గిన్నెలో వేసుకుని ఉండ కింద చేసేసి మన ప్లేట్లో పెట్టేసుకుని ఇంకేముంది, కంద పులుసుతో తినేయటమేనండి. కాకపోతే ఇలా మనం ఒక గరిటె తీసుకుని అలా గుంట పెట్టుకుందాం. గుంట పెట్టుకుని అందులో మన కంద పులుసు వేసేసుకుందాం. కంద పులుసు కూడా చాలా బాగుంది. ఒకసారి మన వీడియోలో మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేసుకుని అలా ప్రిపేర్ చేసుకుని ఇలా రాగి సంగటి చేసుకుని ఈ కంద పచ్చిరొయ్యలు కోడిగుడ్డు పులుసు వేసుకు తింటే చాలా బాగుందండి. మామూలుగా తినే రాగి సంగటిని కూడా ఇలా రుచిగా తింటే మనకి టేస్ట్ బాగుంటుంది కదా, ఆరోగ్యానికి ఆరోగ్యం. కంద కూడా గుండెకి చాలా మంచిదండి, కంద కూడా మంచిదే ఆరోగ్యానికి. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి, కానీ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.